ఒక 50-60 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి క్రైస్తవ్యానికి ఇప్పుడున్నటువంటి క్రైస్తవ్యానికి ఉన్నటువంటి పెద్ద వ్యత్యాసం ఇదే. ఏంటి అంటే దేవుని గూర్చినటువంటి అవగాహన. ఆయన సమర్థుడు అంటే నాకు ఖచ్చితంగా చెయ్యాలి, అది మన యొక్క అవగాహన. కానీ అది సత్యం కాదు. యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని అబ్రహాము గారితోటి దేవుడు చెప్పినప్పుడు, అంటే ఇంతకాలం ఆయన అసమర్థుడనా? అంటే అబ్రహాము గారికి 100 సంవత్సరాలు వస్తే తప్ప, సారమ్మ గారికి 90 సంవత్సరాలు వస్తే తప్ప ఆయన పుట్టించలేడా పిల్లల్ని? అది కాదు అక్కడ. అంటే ఇన్ని సంవత్సరాలు నువ్వు అసమర్థుడివి, ఇప్పుడు మాత్రం నేను సమర్థుడిని అని ఆయన చెప్పుకుంటున్నాడనా? కాదు. ఆయన ఆ ముందు 99 సంవత్సరాలు సమర్థుడే, ఈ 100వ సంవత్సరం కాదు 150వ సంవత్సరంలోనే పుట్టించగలడు, 1050వ సంవత్సరంలోనే పుట్టించగలడు. విషయం ఆయన సమర్థుడా అసమర్థుడా అనేది కాదు అక్కడ. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే ఆయన చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు. సో కాబట్టి ఈ సత్యాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక ఆయన మరణించినాడు. సో ఆ బాడీ పెట్టినారు. తెలియగానే నేను శ్యామ వెళ్ళినాము. అక్కడ ఆ లావిడ తప్ప ఉన్న వాళ్ళందరూ దూరంగా నుంచుని చూస్తున్నారు. ఈడో ఏడుతాను, ఎప్పటి నుంచో అతను పేషెంట్. సో అక్కడ రాజుగారు కాంట్రాక్ట్ పని చేస్తున్నారు. ఆయన చెప్తే ఆయన వచ్చినాడు. ఇంతలోకి నేనేం చేసినంటే కుర్చీ ఆవిడ ఒకరితే కూర్చుంది కదా, నేను ఆవిడకి ఎదురుగా కుర్చీ వేసుకుని శవానికి ఇటు సైడ్ కూర్చున్నాను. ఆ శ్యామను కూర్చున్నాడు. రాజుగారు వస్తే ఆయన్ని రమ్మని కూర్చోమని. సో మేము ముగ్గురు కూర్చున్నాం, ఆవిడ అటు సైడ్ కూర్చుంది, ఏడుస్తూ ఉంది. ఈ చుట్టుపక్కల అంతా జనం. ఆవిడ ఏడుస్తూ ఉంది అనమాట. ఏమని ఏడుతుందంటే, ఇదిగో బాబా పాటర్ గారు వచ్చారు బాబా, ప్రార్థన చేసి లేపుతారు బాబా, నా గుండు గుతుక్కు. పాటర్ గారు వచ్చారు, ప్రార్థన చేసి పైకి లేపుతారు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నిజంగా అక్కడ లేపమంటే ఏటి పరిస్థితి? సో అంటే యేసుక్రీస్తు చనిపోయిన వాళ్ళని లేపాడు కనుక, పేతురు గారు చనిపోయిన దోర్కాన్ని లేపారు కనుక, పౌలు గారు చనిపోయినటువంటి ఐతుకుని లేపాడు కనుక, ఈ రోజున సేవకుడు లేపాలి అని ఒక రూల్ పెట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుంది?